Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ క్రీడ పురస్కరించుకొని కీర్తిశేషులు దామశెట్టి శ్రీనివాస్ నాయుడిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ అవార్డులు అందజేస్తామని కళాశాల సెక్రటరీ డాక్టర్ దామశెట్టి బాల సురేష్ బాబు, కళాశాల కరస్పాండెంట్ దామశెట్టి సుధీర్ నాయుడు తెలియజేశారు. త్రీ ఏ సైడ్ వాలీబాల్ రాష్ట్ర స్థాయి పోటీలు డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగాయి. ఈ పోటీలలో కర్నూలు, చిత్తూరు, నంద్యాల, ప్రకాశం, కాకినాడ, వెస్ట్ గోదావరి, అనంతపూర్, సత్యసాయి, తిరుపతి, బాపట్ల ఈ జిల్లాలలో నుండి పోటీల్లో పాల్గొన్నారు. ఈ జిల్లాల నుండి మొత్తం నూట ఇరవై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పోటీలలో అండర్ సెవెంటీన్ గర్ల్స్లో Anantapur first place, Prakasam second place, Nellore third place గెలుపొందారు. అదే క్రమంలో అండర్ సెవెంటీన్ బాయ్స్లో first place Prakasam, second place Nellore, third place Anantapur. బాలికల బాలులలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులు. ఇక్కడ గెలుపొందిన వారు మహారాష్ట్ర సోలాపూర్లో పాల్గొంటారు. డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో రాష్ట్ర స్థాయి త్రీ ఏ సైడ్ వాలీబాల్ పోటీలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న డిబిఎస్ ఇంజనీరింగ్ కళాశాల సెక్రటరీ బాల సురేష్ బాబు, కళాశాల కరస్పాండెంట్ దామశెట్టి సుధీర్ నాయుడు, కళాశాల principal doctor T V Rao, organising secretary Damodar Reddy, D B S engineering కళాశాల ఫిజికల్ డైరెక్టర్ దాసరి శివసాగర్ కుమార్, ఇతర జిల్లాల నుండి సెక్రటరీ నరసింహమూర్తి, అశోక్, సంజయ్, ప్రసన్న కుమార్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Toss win by Prakasam.
చేస్తే మీ- వాళ్ళు పరిచయం చేస్తుంటే మీరు క్లాప్స్ కొట్టాలి, ఆగకూడదు. One two one two three one two three one two three.
నువ్వే రాసేసి, నువ్వే రాసి.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మొదటి నుంచి అమ్మాయి మంచిగా ఆడుతుంది సార్. అమ్మాయి మంచిగా ఆడుతుంది.
మీరు ఇక్కడే కూర్చోండి. మా ఇట్లా.
ఈ అమ్మాయి మొదటి సంవత్సరం, ఈ అమ్మాయి కూడా మూడు నేషనల్స్ లో శాలిని, తర్వాత శాలిని, ఈ అమ్మాయి కూడా రెండు. ఆ, ఓకే ఓకే. శ్రీలేఖ, ఈమె షూటింగ్ బాల్ నేషనల్స్ ఒకటి, హ్యాండ్ బాల్ నేషనల్స్ ఒకటి ఆడటం జరిగింది. ఈమె షూటింగ్ బాల్ నేషనల్స్ ఒకటి, హ్యాండ్ బాల్ నేషనల్స్ ఒకటి ఆడటం జరిగింది. అమ్మాయి రోప్ స్కిప్పింగ్ నేషనల్స్ ఆడటం జరిగింది. షర్మిల, ఈ అమ్మాయి కూడా జంప్ రోప్ నేషనల్స్ ఆడటం జరిగింది. మణిదీప్తి, ఈ అమ్మాయి తర్వాత అబ్బాయిలు
చూడండి సార్ సార్.
భార్గవ్ జంప్ రోప్, సందీప్.
సెలక్షన్స్ ఈరోజు చేసి దానికి వివిధ జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఆ మీట్ని కంప్లీట్ చేసుకోవడమే కాకుండా ఈ స్పోర్ట్స్ డే సందర్భంగా యువతీ యువకులైన క్రీడాకారులందరూ కూడా ప్రతిభా పురస్కారాన్ని ఇచ్చి వాళ్ళని ఫ్యూచర్లో మంచి క్రీడాకారులుగా ఈ ప్రాంతం నుంచే కాకుండా నేషనల్ వైడ్ ఎదిగేదానికి మనము ఒక ఎంకరేజ్మెంట్, చిన్న చిన్న ఎంకరేజ్మెంట్ ఇస్తే వాళ్ళు కూడా ఆ ఎంకరేజ్మెంట్ తీసుకొని ఫ్యూచర్లో మంచి క్రీడాకారులుగా మన గుర్తింపు తీసుకొస్తారు మన దేశానికి, మన రాష్ట్రానికి అనే ఉద్దేశంతో మాకు ఈ జాతీయ ఈ పురస్కారాన్ని, క్రీడా పురస్కారాన్ని ఇచ్చే అవకాశాన్ని కల్పించిన మురళీ పీడి గారికి, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన అంత పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా కాలేజ్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్ నుంచి కూడా ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు క్రీడలకు కూడా ఎక్కువ మనం ప్రోత్సహిస్తూ ఆ ప్రోత్సాహానికి గల కారణం వాళ్ళలో ఉన్న జీల్ని బయటకు తీసుకురావడం, అదేవిధంగా వాళ్ళలో మానసిక ఒత్తిడి ఉన్నా లేకపోతే ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలా కూడా వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు అవుతాం ఉద్దేశంతో మొదటి నుంచి కూడా ఈ స్పోర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మా కళాశాల తరఫున ఎవ్రీ ఇయర్ ఈ వాలీబాల్ అనే కాకుండా కబడ్డీ అనే కాకుండా ఏ స్పోర్ట్స్ వచ్చినా కానీ ఈ ప్రాంతంలో చేయాల్సిన అవకాశం మాకు వస్తే దాన్ని ఎక్కడా కూడా వెనకాడకుండా ఆ స్పోర్ట్స్ మీట్ని ఎంకరేజ్ చేస్తూ అనేక మంది క్రీడాకారుల్ని మా కాలేజీ తీసుకొచ్చి ఆ పిల్లల యొక్క ప్రతిభని చూస్తూ మేము ఎంజాయ్ చేసుకుని దాన్ని చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటాం మేము. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు మాకు ఏం అవసరం ఉంటుందో వాళ్ళకి మా వల్ల ఏమవుతుందో అది చేయడానికి ఇప్పుడు వరకే కాదు, మాకు ఎంత అవకాశం ఉన్నా ఫ్యూచర్లో కూడా దానికి రెడీగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడి నుంచి ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన ఈ క్రీడా పురస్కారాన్ని యువతి యువకులకి వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం ఇచ్చి వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసి.
మా డిబిఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎప్పుడూ ముందుంటుంది. ఇది స్టార్ట్ చేయడానికి మన ఇచ్చిన అవకాశం ఇచ్చిన మురళి గారికి ఈ విధంగా మరోసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భం కూడా మా కళాశాల చైర్మన్ మా ఫాదరు రీసెంట్గా ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. ఆయన పేరు మీద ఇవ్వడానికి కూడా మాకు మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం ఈ పురస్కారాన్ని. కాబట్టి దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్దదిగా మీ మా మురళి గారు ఎంత చెప్తే దానికి ఆ విధంగా దాన్ని ప్రోత్సహిస్తూ ముందుకెళ్ళి ఈ పురస్కారాన్ని యొక్క క్రెడిబిలిటీని ఇంకా పెంచడానికి కూడా మేము ఎప్పుడు ముందుంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.